జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం చౌటపల్లి గ్రామంలో ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టడం స్థానికంగా కలకలం రేపింది. అర్ధరాత్రి వేళ గుర్తు తెలియని దుండగులు విగ్రహానికి నిప్పు పెట్టినట్లు తెలుస్తోంది. ఉదయం విగ్రహానికి నిప్పు పెట్టిన విషయాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గ్రామ పంచాయతీ సిబ్బందితో విగ్రహాన్ని శుభ్రం చేయించారు. నిప్పు పెట్టిన దుండగుల ఆచూకీ కోసం దర్యాప్తు చేస్తున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తనని నిరుద్యోగులు, పట్టభద్రులు గెలిపించాలని కోరారు.